కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతంలో ముప్పయో దానిని గురించి తెలుసుకోబోతున్నాం. స్వామి తర్వాత రాజ్యాంగంలో స్వామి తర్వాత రెండవ స్థానమితమే మిత మితమిదే. ప్రభుత్వ విషయములన్నింటిలో రాజును కితడు కుడిభుజము. రాజున కుపకారము గాని అపకారము గాని ఎనర్చు అంతటికీ అధికార మితనీకుండెను. ఇష్టపడి ఉండినెడల రాజ్యమును కూడా నపహరింపన స్థానంలో ఇతడు ఉండెను. మహాపరపరాధముగా గావించినను మరో హితనునికి అమాత్యునికి మరణదండము లేదు. రాజ్యములలో గూఢ పురుషులపై ఇతనికి సంపూర్ణాధికారం ఉండెను. పరిపాలనము సాగించడంలో కార్య కార్యాలోచన కంటే కార్యనిర్వహణము ప్రధానమగునట్టు. కౌటిల్యునికి కాలమందలి రాజ రాజకార్య నిర్వాహకులలో రాజ సంరక్షణండు రాజ్యమంతటిపై అధికారము వహించిన వారు కొందరు. రెండు రాజ్యములో రాజ్యములోని ఒక్కొక్క రాష్ట్రంపై అధికా అధికారమును చాలా చలాయించిన వారు కొందరు. రాష్ట్రములలో గ్రామముల మీదని గ్రామ సముదాయముల మీదను అధికారమును వహించిన వారు కొందరని ఉండెను. వీరిలో మొదటి వర్గమునందు ఒకటి మంత్రి, రెండు పురోహితుడు, మూడు సేనాపతి, నాలుగు యువరాజు, ఐదు దౌరా దౌవారికుడు, ఆరు అంతర్వంశికుడు, ఏడు ప్రశాస్త, ఎనిమిది సమాహర్త, తొమ్మిది సన్నిధాత, పది ప్రదేష్ట, పదకొండు నాయకుడు, పన్నెండు పౌర వ్యవహారికుడు, పదమూడు కర్మాంతికుడు, పద్నాలుగు మంత్రి పరిర పరిషదర్శకుడు, పదిహేను దండపాలుడు, పదహారు దుర్గపాలుడు, పదిహేడు అంతఃపాలుడు, పద్దెనిమిది అటవికుడు అను పద్దెనిమిది అధికారులుండిరి. వీరికి పద్దెనిమిది తీర్థములను పేరు కూడా కలవు. వీళ్ళందరిలో సమాహర్త ఎక్కువ బాధ్యతలను వహించుకునేవాడు. సమస్త కార్యములను కోసము మూలము రెండు డాష్ ఎనిమిది డాష్ ఒకటి సమాహర్త కోసమును సంగ్రహించేవాడు. వివిధ ముఖముల నుండి రాజునకు రావాల్సిన ఆదాయమును వసూలు చేయుట, దానిని వృద్ధి చేయుట, వ్యవ వ్యయ వ్యయమును తగ్గించుట, విపర్యములు నివారించుట మున్నగునవి వాని కర్తవ్యములు. రెండు డాష్ ఆరు డాష్ ఇరవై ఎనిమిది ఆదాయమును వసూలు చేయుట కతడు జనపదమును నాలుగు భాగములకు కూడా ఒక్కొక్క భాగమునకే గ్రామ సముదాయములందరకు విభజించి వారిపై గ్రామములపై అధికారము వహించి గ్రామమును సంబంధించిన లెక్కలు అన్నింటినీ తయారు చేసి పన్నులు వసూలు చేయును. సమహర్తకు తోడ్పడినవాడు. గోవు గోపులపై స్థానకుడు మండలాధికారము స్థానికులపై ప్రదేశ అను అధికారం నుండి ప్రదేశుడు సాధారణముగా నొకే చోట నుండక రాష్ట్రమును గావించును. గోపుల యొక్కయు స్థానికుల యొక్కయు పనులు పర్యవేక్షించేవాడు. వీరిగాక గుడారపురులు అనేక.